Hello hi everyone, welcome to Divya Pavan. ఈరోజు నేను మీ అందరికీ నేను నా హెయిర్కి ఏది అయితే వాడతానో అది మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇక నేను కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను, ప్యూర్ కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. అండ్ కరివేపాకు కరివేపాకు గుప్పెడు కరివేపాకులు తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ స్టవ్ మీద పెట్టేసుకొని నాకు నా హెయిర్కి ఎంత ఆయిల్ అయితే పడుతుందో అంత ఆయిల్ని అక్కడ ప్యాన్లో పోసేసుకొని అందులో కరివేపాకు క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకుని వేసేసాను. సో మీరు ఇక్కడ నేను ఈ ఆయిల్ వాడుతున్నాను, మీరు కావాలనుకుంటే పారాషూట్ కొబ్బరి నూనె అయినా వాడచ్చు, అది కూడా బాగా పనిచేస్తుంది. అండ్ ఇక్కడ వన్ స్పూన్ మెంతులు వేసాను. సో ఇవన్నీ బాగా కలిపేసుకొని దూరగా వేయించేసుకోవాలి అన్నమాట. సో మంచిగా ఫ్రై అవ్వాలి, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వాలి. స్మెల్ తెలుస్తుంది చూడండి మనకి లాస్ట్లో, చాలా చాలా బాగుంటుంది. ఇది పెట్టుకుంటుంటే నాకు హెయిర్ ఇంప్రూవ్మెంట్ అయితే చాలా బాగా తెలుస్తుంది. అండ్ నా హెయిర్ కూడా చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. కావాలంటే ఇంగ్రీడియంట్స్ మీరు నెట్లో అయినా సెర్చ్ చేసుకోవచ్చు, వీటి గురించి సెర్చ్ చేసుకొని వాడుకోండి మీకు ఏదైనా డౌట్ ఉంటే, ఓకేనా. బట్ నాకు మాత్రం బెస్ట్ రిజల్ట్ ఇది. సో నా హెయిర్ చూసా చూస్తూ ఉంటారు కదా వీడియోస్లో, సో చాలామంది అడుగుతూ ఉన్నారు నన్ను, మీ హెయిర్ సీక్రెట్ ఏంటి సీక్రెట్ ఏంటి చెప్పండి చెప్పండి అని. So this is my secret. నేనైతే ఇది వాడతాను, చాలామంది వాడుతూ ఉంటారు బట్ తెలియదు అంతే. కొంతమందికి తెలియని వాళ్ళ కోసం నేను వీడియో చేస్తున్నాను అనమాట. సో తెలిసిన వాళ్ళైతే <laughs> స్కిప్ చేసేయండి, నచ్చితే లైక్ చేయండి అండ్ మీరు ట్రై చేయండి. ట్రై చేసి రిజల్ట్ ఎలా వచ్చిందో ఏంటో నాకు కామెంట్ చేయండి. ఇది వాడినాక మీరు ఈ ఆయిల్ పెట్టుకున్నప్పుడు మీకు డిఫరెన్స్ తెలుస్తుంది, చాలా క్లియర్గా తెలుస్తుంది. ఎంత స్మూత్ అండ్ సాఫ్ట్గా అనిపిస్తుందో మీకు అసలు హెయిర్. వాష్ ఈవెన్ వాష్ చేసుకున్నాక కూడా చాలా స్మూతీ అండ్ చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది హెయిర్. జస్ట్ ట్రై చేయండి, ట్రై చేసి నాకు చెప్పండి. టోటల్ మనకు బ్లాకిష్ కలర్ రావాలి, అప్పటి వరకు స్లిమ్ సిమ్లోనే పెట్టుకొని వేయించేసుకోండి. సో ఆల్మోస్ట్ మనకి మెంతులు కలర్ చేంజ్ అయిపోయాయి పూర్తిగా. చూడండి ఆయిల్ కూడా మొత్తం లాగేసేసింది కదా. సో నో ప్రాబ్లం, చాలా ఆయిల్ ఉంటుంది, మీరు అయ్యో ఆయిల్ అంతా వెళ్ళిపోయింది అని ఫీల్ అవ్వకండి. మనం ఆపేసిన తర్వాత ఆటోమేటిక్గా ఆయిల్ వచ్చేస్తుంది. మీరు పెట్టుకుంటున్నప్పుడు స్మెల్ మాత్రం అదిరిపోతుందండి. నాకైతే నచ్చుతుంది స్మెల్, మరి మీకు నచ్చుతుందో లేదో నాకు తెలియదు.
So almost colour change అయ్యి ఎండింగ్కి వచ్చేసింది ఇంకా చూడండి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి, ఇంకా అయిపోయింది. ఇలా అయితే సరిపోతుంది మనకి. ఇంకా ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అంతా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఆ మెంతులు ఆ కరివేపాకు అంతా అవసరం లేదు, ఓన్లీ ఆయిల్ ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూడండి ఇలాగా చేంజ్ అవుతుంది ఆయిల్ కూడా. ఇప్పుడు ఈ ఆయిల్ని మనం హెయిర్కి అప్లై చేసుకోండి, చాలా చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది, trust me. Thanks for watching. Please to like and subscribe my channel. Thank you.